Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. మార్గశిర మాసం వచ్చేసింది. నేనైతే మార్గశిర లక్ష్మీవారం పూజ చేస్తాను ఎవ్రీ వీక్ కూడాను. అదేంటంటే ఏదో ఒకటి వండి అమ్మవారికి నైవేద్యంగా పెడతాను ప్రతి లక్ష్మీవారం మార్గశిర మాసంలో. వైజాగ్లో అయితే చాలా ఫేమస్ కనక మహాలక్ష్మి టెంపుల్. ఈ మార్గశిర మాసం అయితే అస్సలు ఖాళీ ఉండదు టెంపుల్. వీలైతే మేము లాస్ట్ టైం వెళ్ళిన పిక్స్ కూడా ఈ వీడియోలో లాస్ట్లో పెడతాను. నేనైతే ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పులగం పరవన్నం నైవేద్యంగా అయితే వండేసాను. ఇంకా పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా దీపం అది పెట్టాలి. సో ఇవాళ ఏంటంటే ముందుగా నైవేద్యాలు అవి రెడీ చేసేసుకున్నాను. పులగం పరవన్నం, ఇక పువ్వులు అవి కూడా తెచ్చుకున్నాను, చామంతి పూలు. ఇప్పుడు ఇక్కడ అమ్మవారికి దీపం వెలిగించేసి పూజ చేసేసుకొని తర్వాత నైవేద్యంగా నేను వండినవి కూడా పులగం పరవన్నం పెట్టేస్తాను. ఎవ్రీ వీక్ పులగం పరవన్నం కాకుండా ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి నైవేద్యంగా చేసి పెడతాను ఎవ్రీ ఇయర్. లాస్ట్లో పుష్యమాస వారం అని మార్గశిర మాసం అంతా అయిపోయాక పుష్యమాస వారం ఏంటంటే పుష్యమాసంలో వచ్చే ఫస్ట్ లక్ష్మీ వారము బూర్లు పులిహార వండి నైవేద్యం పెడతారు. మామూలుగా మా ఇంట్లో పద్ధతి అది, అలాగే నేను కూడా చేస్తాను ఎవ్రీ ఇయర్ నాకు వీలున్నంత మటుకి. ఇక ఇప్పుడు పులగం పరవన్నం కూడా చేశాను నేను, మీకు అది కూడా చూపిస్తాను. ఇదైతే పులగం చేశాను. ఇది తెలుసు కదా మీకు, బియ్యము పెసరపప్పుతోటి చేస్తారు. ఇది పరవన్నం. పరవన్నం అయితే అయిపోయింది, యాలకులు అవన్నీ వేసాను, మొత్తం ఫినిష్ అయిపోయింది. సో ఇప్పుడు ఇవేంటంటే నైవేద్యంగా చేసి పూజ అయిపోయాక అమ్మవారికి నైవేద్యంగా పెట్టేస్తాను. మార్గశిర మాసం ఎప్పుడు కూడా నేను ఎవ్రీ ఇయర్ ఫస్ట్ వారం అయితే పులగం పరవన్నం చేస్తాను కంపల్సరీగా. నేను పూజ కూడా ఇవాళ ఏంటంటే కొంచెం లేట్ అయిపోయింది, అంటే మార్నింగ్ చేయలేదు పూజ, పిల్లలు వెళ్ళిపోయాక స్కూల్కి నైన్ ఓ క్లాక్ తర్వాత నేను ఇవన్నీ చేయడానికి కూడా నాకు టైం పడుతుంది కదా. సో అందుకనే నేను నైన్ థర్టీ టెన్ తర్వాత నేను పూజ అనేది ప్రశాంతంగా చేసుకుంటాను. పిల్లలకి బాక్సులు ఇచ్చేసి లంచ్ అన్నీ ఇచ్చేసిన తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను రెడీ అయ్యి పూజకని రెడీ చేసుకొని అప్పుడు ప్రశాంతంగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా కూర్చొని దేవుడి దగ్గర పూజ చేసుకోవచ్చు అని ఎప్పుడు నేను ఇలానే చేస్తాను పూజలు అన్నీను. సో నా పూజ ఎలా చేశాను ఏంటి అన్నది ఈ వీడియోలో మీరు చూడండి.
ఓం సర్వభూత ప్రధాన్మ సత్యాన్మ బుద్ధ్యన్మ సౌలభ్యాన్మ పరమాత్మికాన్మ వాచ్యాన్మ పద్మనాన్మ పద్మాన్మ శౌచాన్మ సోహాన్మ సుధా.